నిజంగా మీరు మేలుకొని ఉంటే మేలుకొని ఉంటే ఏమండి, వేకుజాముల్లోనే లెగవాలి, ప్రభు సన్నిధిలో ప్రార్థించుకోవాలి, ఏమండి దేవుని వాక్యాన్ని చదువుకోవాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి, కుటుంబంలో దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఆయన సన్నిధిలో ఆయన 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 మార్గాల్లో సాగిపోతూ ఉండాలి. కానీ ఇటువంటి పరిస్థితులు మన జీవితంలో కానరావట్లేదు అంటే ఏమండి, మన ఆత్మీయంగా మనం నిద్రిస్తూనే ఉన్నాం. ఇంకొక మాటలో చెప్పాలి అంటే రోషం కలగట్లా. ఏం రోషం? భక్తి రోషం. నా ఎన్ని సంవత్సరాలు ఈ సమస్యని అనుభవిస్తా, ఈ రోగం నన్ను ఎంతకాలం నన్ను వెంటాడుతుంది, ఈ ఈ శోధన ఎంతకాలం నన్ను వెంటాడుతుంది, ఈ శోధన బలమైనదా, నేను ఆరాధించే యేసయ్య బలమైన వాడా? చెప్పాలి గట్టిగా. నా కుటుంబంలో నేను అనుభవిస్తున్న ఈ దరిద్రత, ఈ ఆర్థిక దరిద్రత గొప్పదా, నా యేసయ్య గొప్పవాడా? గట్టిగా. నా జీవితంలో ఉన్న ఈ రోగ బలము గొప్పదా, నా యేసయ్య పునరుద్ధానపు శక్తి గొప్పదా? యేసయ్య పునరుద్ధానపు శక్తి గొప్పది కదా. మరి నువ్వు ఎరిగినప్పుడు నీకేం కలుగుతుంది? అయ్యో, నేను ఆయన శక్తిని అనుభవించలేకపోతున్నాను, ఆయన బలాన్ని అనుభవించలేకపోతున్నాను, ఆయన ద్వారా కార్యాలు నేను అనుభవించలేకపోతున్నానని నీకు రోషం కలగాలి. నీకు ఎప్పుడైతే రోషం కలిగిందో నీవు మేలుకొంటావు. నిద్రిస్తున్న ఆత్మీయ నిద్రలో ఉన్న నీవు మేలుకొని నీవున్న స్థితిలో నుంచి లేవనెత్తబడి నడుం కొట్టుకుని పోరాటం చేస్తావు. ఎంతకాలం? క్రైస్తవుల ఎదుట ఏది నిలవని నిలవదు, పరిశుద్ధుల ఏది నిలవ నిలవదు. అది ఏ శోధనైనా, ఏ సమస్య అయినా, ఏ చీకటి కార్యమైనా క్రీస్తు ఎదుట నిలవకుండా ఉండును గాక. ఆయన బిడ్డల ఎదుట నిలవకుండా ఉండును గాక. ప్రార్థిస్తున్న ఈ సంఘంలో నిలవకుండా ఉండును గాక. చప్పట్లు కొట్టి గట్టిగా చెప్పండి.